కార్తీక పురాణంలో 30వ రోజు కథ కార్తీక పూర్ణిమ మరియు కార్తీక వ్రత ఉద్యాపన అత్యంత గొప్పదన గురించి వివరిస్తుంది. ఈ రోజు కథను అత్రి మహాముని అగస్త్య మహర్షికి, వశిష్ఠుడు జనక మహారాజుకు ఉపదేశిస్తారు. కార్తీక పూర్ణిమ మహిమ. కార్తీక మాసంలోని చివరి రోజు కార్తీక పూర్ణిమ లేదా త్రిపుర పూర్ణిమ అని పిలవబడుతుంది. ఇది అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజున స్నానం, దానం, దీపారాధన చేసిన వారికి 30 రోజుల వ్రత ఫలం పూర్తిగా లభిస్తుంది. ఈ రోజు శ్రీమన్నారాయణుడిని పూజించడం, తులసికి ప్రత్యేక పూజలు చేయడం వలన సమస్త పాపాలు నశించి వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. ఈ పూర్ణిమ నాడు శివుడు త్రిపురాసురులను సంహరించాడు కాబట్టి దీనిని త్రిపుర పూర్ణిమ అని కూడా అంటారు. శివకేశవులను ఇద్దరినీ ఆరాధించడం చాలా శుభప్రదం. వ్రత ఉద్యాపన. 30 రోజుల కార్తీక వ్రతం పూర్తి చేసిన తరువాత ఉద్యాపన వ్రతం ముగింపు తప్పనిసరి. ఉద్యాపన రోజున 30 మంది బ్రాహ్మణ దంపతులకు భోజనం పెట్టి వారికి దానాలు ఇవ్వాలి. గోదానం, దీపదానం, ఉసిరికాయ దానం, వస్త్రదానం వంటివి యథాశక్తిగా ఇవ్వాలి. కార్తీక పురాణ గ్రంథాన్ని పండితులకు దానం చేయడం లేదా పురాణం చెప్పిన వారిని సత్కరించడం చాలా శుభకరం. వ్రతఫలం. 30 రోజుల పాటు నియమనిష్టలతో కార్తీక వ్రతం ఆచరించి చివరి రోజు ఉద్యాపన చేసిన వారు సమస్త పాపాల నుండి విముక్తులై ఇహలోకంలో సుఖసంతోషాలు అనుభవించి మరణానంతరం విష్ణులోకానికి చేరుకుంటారు. ఈ పురాణాన్ని చదివినా, విన్నా, ఇతరులకు చెప్పినా కూడా సకల పుణ్యఫలాలు లభిస్తాయి. ముగింపు. ఈ విధంగా కార్తీక మహాపురాణం 30 రోజుల వ్రతమహిమను వివరించి సకల జీవులకు ముక్తి మార్గాన్ని ఉపదేశించి ముగుస్తుంది. కార్తీక మహాపురాణంలో 30 రోజు కథ సమాప్తం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.